తెల్ల జుట్టు ఉందా? ఇది రాస్తే శాశ్వతంగా మాయం. తెల్ల జుట్టును నల్లగా మార్చడానికి బొగ్గు హెయిర్ రెమెడీ సహాయపడుతుంది. బొగ్గు హెయిర్ రెమెడీని వినియోగించడం వల్ల జుట్టు రాలడాన్ని నివారించడానికి సహాయపడుతుంది. ఈ రెమెడీలో ఉండే గుణాలు జుట్టు పెరుగుదలను ప్రోత్సహించేందుకు కూడా కీలక పాత్ర పోషిస్తుంది. ఎలాంటి ఖర్చు లేకుండా మీరు కూడా తెల్ల జుట్టుకు బై బై చెప్పాలనుకుంటున్నారా? ఇంట్లోనే ఈ పదార్థాలను వినియోగించి బొగ్గు హెయిర్ రెమెడీ తయారీ చేసుకోండి. కావాల్సిన పదార్థాలు: ఒక చిన్న బొగ్గు ముక్క, ఒక చెంచా కొబ్బరి నూనె, ఒక చెంచా నిమ్మరసం. తయారీ విధానం: ఈ హెయిర్ మాస్క్ తయారు చేసుకోవడానికి బొగ్గు ముక్కను చిన్న చిన్న ముక్కలుగా పొడి చేసుకోండి. ఒక గిన్నెలో కొబ్బరి నూనె వేడి చేసి అందులో బొగ్గు పొడి వేసి బాగా కలపాలి. ఇలా మిక్స్ చేసుకున్న మిశ్రమాన్ని దాదాపు ఒకటి గంట పక్కన పెట్టి నిమ్మరసం కలుపుకోవాల్సి ఉంటుంది. ఉపయోగించే విధానం: తలకు నూనె రాసుకునే ముందు మీ జుట్టును శుభ్రంగా కడిగి పూర్తిగా ఆరబెట్టుకోండి. ఆ తర్వాత బొగ్గు మిశ్రమాన్ని మీ తలకు, ముఖ్యంగా తెల్ల జుట్టు ఉన్న చోట అప్లై చేసి శుభ్రం చేసుకోండి.